ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో గంగా దశహార దశమి రోజు ఎలాంటి ఫలితం లభిస్తుంది, స్నానం వల్ల ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని, ఈ స్నానం వల్ల ఎలాంటి దోషాలు పాపాలు తొలగుతాయనే విషయాన్ని మన పురాణాల్లో ఏం చెప్పారనే విషయాన్ని ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను. ఈ జ్యేష్ఠమాస శుద్ధ దశమి రోజు సంవత్సరము యొక్క ముఖంగా పిలువబడుతుంది. అంటే ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే దశమిని సంవత్సరం యొక్క ముఖం అంటారన్నమాట. ఈరోజే గంగాదేవి యొక్క జన్మదినం కూడా. పరమేశ్వరుడి తలపై నుండి గంగా భూమిపైకి వచ్చి మన భారతదేశం అంతా కూడా పవిత్ర చేకూర్చింది ఈ గంగానది. ఈ జ్యేష్ఠశుద్ధ దశమి హస్త నక్షత్రంతో కూడి నక్షత్రంతో కూడి ఉంటే ఇంకా అత్యధిక ఫలితాలు లభిస్తాయి. ఈ మనకు అదృష్టం ఏంటంటే ఈ విశ్వావసు సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో శుద్ధ జ్యేష్ఠ శుద్ధ దశమి హస్త నక్షత్రంతో కూడి వచ్చింది. కాబట్టి ఇది చాలా పవిత్రమైనది, చాలా అద్భుతమైన రో రోజు అన్నమాట. ఇలాంటి పవిత్రమైన రోజు కనుక ఎవరికైనా వీలైతే గంగానదిలో, వీలైతే కాశీలోని గంగాలో కానీ ఎటైనా గంగాలో స్నానం చేస్తే కూడా దశ పాప పది రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రవచనం చెప్పబడింది. అలా కాకపోయినా కూడా ఏ నది దగ్గరలో ఉండే నదిలో స్నానం చేసినా కూడా ఈ పాపాలు నశిస్తాయి. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇంకా ఈరోజు చేసే పుణ్య స్నానము, తర్పణాలు, దానాల వల్ల మనం చేసిన పది రకాల పాపాలు నశిస్తాయి అని శాస్త్రవచనం. ప్రతి ఒక్క నదిని గంగా నదిగా భావించి సమీపపు నదికేగి తిలలు, నువ్వులు మరియు జలముచే అర్ఘం కూడా విడవాలి. స్నానం తర్వాత పితృతర్పణాలు కూడా విడిస్తే మంచిది. దీంతో పది పాప పది రకాల పా మహాపాపములు మనకు దూరం అవుతాయన్నమాట. దీని విషయమై స్కంద పురాణం అందు కూడా చాలా వివరంగా తెలుపబడింది. అవి ఎలాంటి పాపాలనే అంటే ఎవరూ ఇవ్వకుండానే స్వయంగా తీసుకోవడం దొంగతనం అవుతుంది. దేవ నిరుద్ధమైన హంస హింస మరియు పరస్త్రీ గమనము, ఇవి శరీరంచే జరుగు మూడు పాపములు. కఠోరముగా మాట్లాడుట, అసత్యమాడుట, చాడీలు చెప్పుట మరియు కారణం లేకుండా మాట్లాడుట, ఈ నాలుగు కూడా మన నోటి ద్వారా జరుగుతుంటాయి. మనం ఎలాంటి తప్పు పని చేయకుండా కూడా మన కళ్ళు రోడ్డు మీద పోయే మన ఎదురుగా వెళ్ళే వ్యక్తుల మీద ఆకర్షితులు అవుతాయి. ఆ స్త్రీ కానీ, ఒక వస్తువు కానీ, ఒక కారు కానీ, ఒక వాహనం కానీ, ఒక ఇల్లు కానీ, ఒక విలాసవంతమైన వస్తువు కానీ మనకు కనిపిస్తే అయ్యో ఇది మనకుంటే బాగుండని మనకు తెలియకుండానే మన మనసులోకి వస్తుంది. ఇలాంటివి కూడా పాపం కింద వస్తాయి. మనం ఎలాంటి దొంగతనం చేయకున్నా కూడా దృష్టితో మన మనసును మనసులోకి తెచ్చుకొని ఆస్వాదించడం కూడా పాపమే అవుతుంది. ఈ నాలుగు మా మాటల వల్ల ద్వారా జరుగు పాపముల పాపములు అనబడతాయి. మనస్సుచే ఇతరుల ద్రవ్యమునకై ఆశించ ఆశలను పొందుట ఆశించడము, అనిష్టమును ఆలో అంటే మనకు తీసు మనకి ఇష్టం లేకపోయినా మనం మనం తీసుకోకపోయినా కూడా ఆలోచించుట మరియు వ్యర్థ ఆగ్రహం, అనవసరంగా ఎటు వ్యక్తిపై ఆగ్రహిస్తాం. కారులో వెళ్తుంటాము, అవతల వాడు ఏదో ర్యాష్గా పోతున్నాడు, వాడిని అనవసరంగా తిడతాము. లేదా మన కారును తాకుతూ వెళ్తాడు, మన కారు పక్క నుంచి తాకకుండా కూడా మన దగ్గర నుంచి వెళ్తాడు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తాడు ఏ రోడ్డు మీద. ఇలాంటి వాటంతటి మీద అనవసరంగా ఆగ్రహించుకుంటాము. కాబట్టి ఇవన్నీ కూడా పాపాల కిందనే వస్తాయి. ఈ మూడును మనసు యొక్క పాపాలు అనబడతాయి. ఇలాగే తెలిసి తెలియక చేసిన పది రకాల పాపాలను స్నానము, దానము, అర్ఘ్యము, ఈ గంగా అవతరణ దినోత్సవం అయిన జ్యేష్ఠ శుక్ల దశమి హస్త నక్షత్రం కూడా వచ్చింది ఈరోజు చేయడం వల్ల హరించబడుతుందని, అనగా పోగొడుతుందని, ఈరోజు చేసే పుణ్యకార్యాల వల్ల పితృదేవతలు సంతోషిస్తారని బ్రహ్మాండ పురాణంలోను, వరాహ పురాణంలోను, శివపురాణంలోను చాలా చక్కగా వివరించబడింది. అవకాశం ఉన్నవాళ్ళు కనుక గంగా నదిలో స్నానం చేస్తే పది రకాల పాపాలు కూడా పోతాయి. వీలు లేని వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి నది గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, ఉపనది ఉపనదులు కావచ్చు, ఏ సరస్సు ఏ ఏ నది అయినా పర్వాలేదు, ఆ నదిలో స్నా నదిలోకి వెళ్ళి స్నానం చేసి పితృతర్పణాలు తిల తిలతర్పణం విడవడము, దానాలు చేయడం వల్ల కూడా ఇదే ఫలితాలు పొందుతారు. అలా కా కూడా వీలు కాని వాళ్ళు ప్రతి ఒక్కరికి వీలు కాదు అలా నది స్నానానికి వెళ్ళి చేయడం. ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు తలపై నీళ్లు మూడుసార్లు చల్లుకొని గంగా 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 అని స్మరిస్తూ స్మరిస్తూ స్నానం చేస్తే కూడా ఇలాగా చేసి తర్వాత దానాలు చేయడము, తిలతర్పణాలు ఇడవడము చేయడం ద్వారా కూడా పది రకాల పాపాలు నశిస్తాయి. ఓ గంగా, పైన తెలిపిన పది పాపముల నాశనమును చుము, పది పాపములను హరించున్నది కావున నీవు ఈ దినమున గంగా దశహార అని చెప్పబడిందని శాస్త్రంలో వివరించబడింది. గంగా దశహార పండుగ యొక్క విశేష మహత్యము ఉత్తర భారతమందు ఎక్కువగా ఉంది. కానీ గంగా స్నానం యొక్క మహత్యం అయితే సార్వదేశికము, అంతే భారతదేశం అంతా కూడా వ్యాపించి ఉంది. మానవుడు మనసు, బుద్ధి మరియు శరీరముల యొక్క వేరువేరు స్థానములను వరించాలి. మనసు యొక్క స్నానము భక్తితోనూ, బుద్ధి యొక్క స్నానము స్వాధ్యాయనము చేత మరియు శరీరం యొక్క స్నానము జలము చే గంగా స్నానమును ఒకవేళ బుద్ధిపూర్వకముగా మరియు భావపూర్వకముగా అనగా మనస్ఫూర్తిగా నడచిన దశపాప విమోచనము కలుగునని శాస్త్రవచనము. అందు ఈ మూడు స్థానముల యొక్క కలయిక జరుగుతుంది. ఇక నిరంతర కర్మయోగి భగీరథుని ప్రయత్నము చే అవతరించిన ఈ భగీరథి మానవులందరికీ కర్మయోగం యొక్క శాశ్వత సందేశం ఇస్తుంది. పరుగులిడుచు ఉప్పొంగుచు తన ఉజ్వల కర్మయోగం చే అనంతమైన గ్రామములను ఫలవంతం మరణించుతూ ప్రసన్న జల యుక్తమైనది ఈ గంగా. చివరకు సముద్రమందు కలిసి విష్ణు భగవాను చరణములను చేరుతుంది. ఆత్మసమర్పణ భక్తికి ఇంతకు మించిన శ్రేష్ఠ సందేశం ఇంకొకటి లేదు కదా, మరొకటి ఇది ఉండ ఉండదు. మానవుడు కూడా జ్ఞానమును పొంది నిరంతరం కర్మయోగం చేస్తూ చివరకు తన జీవనము భగవానుని చరణములందు సమర్పించినట్లయితే అతను కూడా గంగవల్లే పావనుడై అవుతాడని శాస్త్రవచనం. గంగా స్నానం వెనుక భావనకు ప్రాధాన్యత చాలా ఉంది. భావనాశూన్య స్నానం కేవలము శరీరము స్వచ్ఛమనొస్తుంది. అయితే భావయుక్త స్నానము శరీరముతో పాటు మనసు బుద్ధులను కూడా శుద్ధమునర్చి జీవనము జీవితాన్ని పావనం చేస్తుంది. దేవే తీర్థే ద్విజమంత్రే దైవజ్ఞ భేషజే గురౌ యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశి అని శాస్త్రవచనం. దీంట్లో దైవము, తీర్థము, ద్విజుడు, మంత్రము, జ్యోతిష్కుడు జ్యోతిష్యుడు వైద్యుడు మరియు గురువు వీరి పట్ల ఎవరి శ్రద్ధ ఎవరికి శ్రద్ధ ఎట్లుంటుందో, ఏ రకమైన శ్రద్ధ కలిగి ఉంటారో వారికి అలాంటి ఫలితమే లభిస్తుందని చెప్పబడింది అన్నమాట. గంగా స్నానము చే నాలో పవిత్రత నిర్మాణము ఈ తీరును. ఇట్టి శ్రద్ధచే నేను ఒకవేళ స్నానము గావించినచో ఆ స్నానం మానవుని మనసులో గంగ యొక్క ఉజ్వల చరిత్ర యొక్క స్మరణ ప్రేరేపిస్తుంది. మరియు ఆ స్మరణ మానవుని మనస్సు యందు భావజాగృతి, ఉత్సాహ నిర్మాణము మరియు జ్ఞాన ప్రకాశములను కలగజేస్తుందన్నమాట. గంగానది ఒడ్డున అనంతమైన ఋషులు తపమను తప తపస్సు చేస్తుంటారు. వేలాది ఋషులు గంగానది ఒడ్డున తమ ఆశ్రమంలో నిర్మించుకొని జ్ఞానోపాసన కావిస్తుంటారు. గంగ యొక్క ఈ భవ్య భవ్య చరిత్ర తెలిసిన వారు గంగా దర్శనము చే గగురుపాటు యొక్క అనుభవాన్ని కూడా పొందుతారు. దాని యందు స్నానం చేసి తాము కృతార్థులైనట్లు కూడా భావిస్తారు. మరియు అచ్చట నుండి ఏదో అద్భుత ప్రేరణ పొంది తిరిగి వస్తుంటారు. గంగా తీరం యొక్క ఒక సమయమున వాస్తవమైన తపోభూమిగా ఉండేది. దాని తీర్థము దాని తీరమున బ్రహ్మర్షులు తపమునరించి తప తపస్సు చేస్తూ ఉండేవారట. మరి ఎందరో రాజర్షులు తపమునరించి మరి ఎందరో రాజర్షులు తమ రాజ్యంలో త్యాగమనర్చి అక్కడ తపస్సు చేసి ఉంటారన్నమాట. గంగ జ్ఞాన భూమికి భూమిగా ఉండెను. గంగ యొక్క జల ప్రవాహంతో పాటు దాని జ్ఞాన జలము భారతదేశమంతటా వ్యాపించి ఉన్నది. మరియు ఆ గంగమ్మ తల్లి ఒడిలో ఆమె స్తనపానమునర్చి పుష్టిగా మారినట్టి ఆమె సొంత సంతానము లాంటి కాశీ అయితే విద్యకై తీర్థ తీర్థధామముగా మారింది. గంగ గంగయే, దానిని వర్ణించడం సాధ్యం కాదు. వైజ్ఞానిక దృష్టితో కూడా గంగను సేకరించిన నీరు చెడిపోదు.
గంగమ్మ తల్లి అనగా పవిత్రత యొక్క ప్రేమ వివాహము, ప్రేమ ప్రవాహము. ప్రభుచరణముల నుండి వెలువడిన పవిత్రత శివుని శిరంపైన శిరంపై నుండి కిందకు దిగి అచ్చటి నుండి సేవా దీక్షను పొంది ప్రవాహ రూపంలో భూమిపై పారసాగింది. ఇది భారతదేశమంతటా వ్యాపించింది. జ్ఞానం యొక్క పరిపక్వత అంటే సేవ యొక్క మరియు మూర్తీభవించిన చిహ్నమే అమ్మ అవుతుంది, గంగమ్మ అవుతుందన్నమాట. గంగ యొక్క ఉప్పొంగు ప్రేమ ప్రవాహమును చూచి భావము భావమయ హృదయము గంగా మాతాకు జై అని నినాదముదర్చుతారు. వ్రతనిష్ఠుడు, చారిత్ర్య సంపన్నుడు, తేజోమూర్తి, తత్వజ్ఞుడు నైన భీష్మునకు జన్మనిచ్చినది గంగా కృతార్థ జన్మనిచ్చి గంగ కృతార్థమైనది. భారతీయుల హృదయముల యందు గంగాదేవి మాత స్థానము పొందినది. గంగ వైపు భోగ దృష్టితో చూచు అసురులకు భోగము లభించును. అయితే భక్తి దృష్టితో చూచు దేవతలకు మోక్షము లభిస్తుంది. ఈ రోజు ఎవరైతే గంగాలో స్నానం చేస్తారో అలా వీలు కాని వారు ఆ స్నానం చేసే సమయంలో ఆ నీటిని మూడుసార్లు తలపై చల్లుకొని మూడుసార్లు గంగా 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 తల్లి అని స్మరిస్తూ స్నానం చేస్తే కూడా దశపాపహారాలు నస్తాయని శాస్త్రవచనం. శుభమస్తు.